చెప్పుకుంటున్నాను, నా కన్న బిడ్డలు చెప్పుకున్నట్టుగా నీ వ్యక్తిత్వాన్ని జాగ్రత్తగా కాపాడుకోవలసిన అవసరం ఉంది అనే సంగతి నువ్వు గుర్తుంచుకోవాలి. పాపం నీకు బానిసవై పాపములోనే కొనసాగుతున్నావా, లేక తొట్రుల్లని నీ బతుకులో హిమమోలే నీ జీవితాన్ని కడుక్కుని ఏదియూ మరుగు కాకుండా ఆయన కొరకు పవిత్రమైన జీవితం చేయాలని ఆశిస్తున్నావా? మచ్చ, డాగు, ముడత లేని ఓ పవిత్రమైన సంఘాన్ని ఆయన కోరుకుంటున్నాడు. అందుకని ఆయన యవ్వన ప్రాయమందు 33.5 సంవత్సరాల వయసప్పుడే నిండు యవ్వనంలో ఆయన నిండు రక్తాన్ని, పవిత్రమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు దారపోశాడు.